హాయ్ ఫ్రెండ్స్, సాయంద్రే. ఈరోజు బాతిత్కు మన భూమి వ్యవసాయం తుంగనస్కే అనేక రకాల సమస్య వాసోర్ మంత. ఆ సమస్య వత్తస్కి బే సమస్యకి బే అధికారి తగ్గ అందవాలి ఇత్త సమస్య మన కొంత అవగాహన కలిగి మందవాలన్నమాట. ఒకవేళ నీకు భూమి మందే, భూమిలో నీ చేను మీద దాసి మంది పేరు తప్పు అర్తుకు ఎంఆర్ఓ గంజి, ఎంఆర్ఓ తగ్గ అంజి దరఖాస్తు వాటుకుండాలి. పలానా పేరు మావద్దండి, భూమి పేరు తప్పు అర్తుంది దరఖాస్తు వాటుకుండవాలన్నమాట. అదేవిధంగా ఒకవేళ ఎకరంలో తేడా బతుకు, ఓ ఎకరం మనకు, ఎకరం 50 సెంట్కి అర్త ఇంకా మిగతా 50 సెంట్కు ఎక్కిల్లని ఇందరికి ఇచ్చి దరఖాస్తు వాటుకుండొచ్చు. అదేవిధంగా ఒకవేళ సర్వే తుంగోలనిపిస్తనుకో, సర్వేకి దరఖాస్తు వాటుకుండవాలి. పలానా మా పొలం మందే ఇంచ ఎకరా సర్వే తుంగోలకి దరఖాస్తు వాటుకుండవాలి. అదేవిధంగా మళ్ళీ నిషేధ జాబితాలో ఇతుకు మన చేను నిషేధ జాబితాలో దెంగంజి మతుకు దాన్ని కలెక్టర్ తగ్గ అంజి పలానా పట్టా చేనండి నిషేధ జాబితాలో దెంగత్తిందరికి ఇచ్చి దరఖాస్తు వాటుకుండవాలన్నమాట, పిటిషన్. అలాగే ఒకవేళ నీకు 1B అడంగిల్ రద్దు తుంగోలనిపిస్కు, బేదన్ తప్పు మంజి రద్దు తుంగోలనిపిస్కు ఆర్డీఓ తగ్గ అంజి మళ్ళా మన దరఖాస్తు వాటుకుండవాలి. ఇలా అనేక రకాల సమస్య మంత. బే అధికారి తగ్గ బే సమస్య ఆ అధికారి తగ్గ అతికి అది సాల్వ్ తప్పగానే మన సమస్య వరటాసంజి వేరే తగ్గ అంజి మళ్ళా సాల్వ్ తుంగితే కైము కదా. అందుకోసం ఇలాంటి వీడియో కొన్ని మరి తుంగితాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంగుకున్నాడు. సరే, మంతం ఫ్రెండ్స్.